హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీ మధునాపంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు రాసిన అమ్మమ్మ గారిల్లు కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? రేపటి నుంచి నా కాలేజీకి సెలవులు, రేపు నేను అమ్మమ్మ గారి ఊరికి వెళ్ళిపోతున్నాను అని ఉత్సాహంగా చెప్పాడు కిరణ్. కిరణ్ మాటలు విని నవ్వింది తల్లి సంధ్య. కాలేజీకి సెలవిస్తే ఒక్కరోజు కూడా ఇక్కడ ఉండవు, అమ్మమ్మ గారి ఊరు వెళ్తా అంటావు. అక్కడ ఏముందిరా, నాకంటే నీకు అమ్మమ్మ ఎక్కువ అని అడిగింది సంధ్య. అవునమ్మా, అమ్మమ్మ కావలసినవన్నీ చేసి పెడుతుంది. ఆ రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమగా మాట్లాడుతుంది, ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటుంది. ఆ ఇల్లు చూస్తే స్వర్గంలా ఉంటుంది అని అమ్మమ్మ తాతయ్యల గురించి చెప్పుకుంటూ ఆ రాత్రి నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం మొదటి బస్సులోనే కిరణ్ రావులపాలెం దగ్గర ఉన్న వాడపల్లిలోని అమ్మమ్మ గారింటికి వెళ్ళాడు. సంధ్య తండ్రి పరంధామయ్య వృద్ధాప్యం వచ్చినా ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా చిన్నపాటి భూమిని కౌలుకిచ్చి రోజులు గడుపుతున్నాడు. పరంధామయ్యకి నలుగురు ఆడపిల్లలు. ముగ్గురు అమ్మాయిలు హైదరాబాద్లో ఉంటే చిన్న కూతురు సంధ్య మాత్రం తునిలో ఉంది. సంధ్య భర్త రామారావు హంసవరం హైస్కూల్లో హెడ్ మాస్టర్. వారికి కిరణ్ ఒక్కడే కొడుకు. ఇంటి ముందు ఆగిన ఆటోలో నుంచి కిరణ్ని చూసి నవ్వుతూ ఎదురొచ్చింది అమ్మమ్మ సరస్వతి. ఏరా, పరీక్షలు బాగా రాశావా? అమ్మా నాన్న బాగున్నారా అని అమ్మమ్మ తాతయ్య పలకరించారు. అందరూ బాగానే ఉన్నారు అని ఉత్సాహంగా చెప్పిన కిరణ్ అమ్మమ్మ ముఖాన్ని గమనించాడు. మునుపట్లా ముందుకు వచ్చి ఆలింగనం చేసుకోలేదు. తాతయ్యలో కూడా పాత ఉత్సాహం కనిపించలేదు. ఆ ఇల్లు అంతా నిశ్శబ్దంగా అనిపించింది. అమ్మమ్మ నడక కూడా సరిగా లేదు. ఒకప్పుడు వంటగదిలో ఎప్పుడూ బిజీగా ఉండే అమ్మమ్మ ఇప్పుడు కుర్చీలో నిశ్శబ్దంగా కూర్చుంది. ఏరా, అన్నం తినేస్తావా అంది సరస్వతమ్మ. అందరం కలిసి తినేద్దాం, అరిటాకులు కోసుకురానా అని చెప్పి బయటికి వెళ్ళాడు కిరణ్. అరటి తోట ఒకప్పుడు పచ్చగా కళకళ్లాడేది, ఇప్పుడు క్షీణించిపోయింది. పశువులతో నిండే పాక నిర్మానుష్యంగా ఉంది. బూజులు వేలాడుతున్నాయి. ఆ దృశ్యాన్ని చూసి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ వచ్చిన కిరణ్ మనస్సు బాధతో నిండిపోయింది. అరిటాకులు తీసుకుని వంటింట్లోకి వచ్చేసరికి టేబుల్ పైన క్యారేజీలోని పదార్థాలను సర్దుతూ కనిపించింది అమ్మమ్మ. ఒకప్పుడు గచ్చు వసారాలో అందరూ కలిసి తినే రోజుల జ్ఞాపకాలు వచ్చి మనసు చెలించిపోయింది. కాళ్ల నొప్పుల్రా, కింద కూర్చోలేకపోతున్నాం అని అరటాకుల్లో క్యారేజ్లోని పదార్థాలు వడ్డించింది అమ్మమ్మ. ఒకప్పుడు అరిటాకుల నిండా పదార్థాలే, ఇప్పుడు ఆకులు బోల్డంత ఖాళీ.
ఏం తిన్నా పట్టం లేదురా, బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి వండే శక్తి లేదు, అందుకే క్యారేజ్ పెట్టించుకున్నాం అని మెల్లగా చెప్పింది సరస్వతమ్మ. తాతయ్య అమ్మమ్మ ఇద్దరూ కలిసి కూర్చొని భోజనం చేయటం కూడా కిరణ్కు కొత్తగా అనిపించింది. భోజనం అయ్యాక తాతయ్య ఆకులు బయట వేయగా అమ్మమ్మ నడవలేకపోయినా చేతులు కడిగి తిరిగి కూర్చుంది. తరువాత ఇద్దరూ చెరో మంచం ఎక్కారు. రారా, నువ్వు నా పక్కనే ఇక్కడే పడుకో అని చోటు ఇచ్చింది అమ్మమ్మ. కిరణ్ అమ్మమ్మ మీద చేయి వేయగానే ఎముకలు మాత్రమే తగిలినట్లు అనిపించింది. ఇంటి పైకప్పు కూడా బూజులతో నిండి ఉంది. మేము వయసైపోయాంరా, ఇప్పుడు ఎవరూ మా మాట వినిపించుకోవటం లేదు అని నెమ్మదిగా చెప్పింది అమ్మమ్మ. కిరణ్ సాయంత్రం స్నేహితులను చూడటానికి బయటికి వెళ్ళాడు. ఊరు మొత్తం మారిపోయింది. రంగురంగుల షాపులు, రద్దీ, కొత్త బిల్డింగ్లు. చిన్నప్పుడు ప్రశాంతంగా ఉండే వీధుల్లో ఇప్పుడు పట్టణం వాతావరణం. స్నేహితులే ఉన్నా ఆప్యాయత మాత్రం కనిపించలేదు. అందరూ ఏఐ గురించే మాట్లాడుతుంటే కిరణ్కు ఏదో వెలితిగా అనిపించింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత పుల్కాలు చేసి పెట్టింది అమ్మమ్మ. తాతయ్య అమ్మమ్మ మందులు వేసుకుని కిరణ్ పక్కనే కూర్చున్నారు. వారి వయస్సు, బలహీనత, ఒంటరితనం చూసి కిరణ్ మనస్సు చెలించిపోయింది. నలుగురు పిల్లలు ఉండి ఇలా ఒంటరిగా ఏదైనా అత్యవసరం వస్తే అని మనసులోనే బాధపడిపోయాడు. ఒకరోజు కిరణ్ అడిగాడు, అమ్మమ్మ తాతయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు నాతో వస్తారా? అక్కడే ఉందాం అందరం అని. లేదురా, మాకు అలవాటైన ఇల్లు, అలవాటైన ఊరు, అలవాటైన మనుషులు. వేరే ఊర్లో మేముండలేం. మా వయసు అయిపోయింది. ఏదైనా జరిగితే అద్దె ఇళ్లలో పరిస్థితి ఎలా ఉంటుందో మాకు తెలుసు అని చెప్పారు. కిరణ్ మౌనంగా ఉండిపోయాడు. తర్వాతి రోజు కిరణ్ వారింటికి ప్రతిరోజు క్యారేజ్ పంపేలా ఏర్పాటు చేశాడు. ఊర్లో బాగా తెలిసిన వ్యక్తిని రాత్రింబగళ్ళు సహాయం కోసం పెట్టాడు. తాతయ్యకు ఉన్న బ్యాంకు పనులన్నీ పూర్తి చేసి ఈ సంగతి తన కుటుంబ సభ్యులందరికీ చెప్పాడు. ప్రతివారం గ్రూప్ కాల్లో తాతయ్య అమ్మమ్మలతో అందరూ మాట్లాడేలా ఏర్పాటు చేసి తను ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకు అమ్మమ్మ సంధ్యతో ఫోన్లో మాట్లాడుతూ, నీ కొడుకు చాలా మంచివాడమ్మాయి, మా పరిస్థితులు చూసి మంచి ఏర్పాట్లు చేసి వెళ్ళిపోయాడు. క్యారేజీ సమయానికి వస్తుంది, మాకు తెలిసిన పనివాణ్ణి పెట్టాడు, బాగానే చూసుకుంటున్నాడు అని సంతోషంగా చెప్పింది. అదంతా విని కిరణ్ మనసులో అనుకున్నాడు, తాత్కాలిక పరిష్కారం చేశాను, కానీ చిన్న చిన్న సహాయాలకే పెద్దవాళ్లు ఎంత సంతోషపడతారో కదా అని. కథ చాలా బాగుంది కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.